ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలారి కట్టు చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడే?
మనమే.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
కొత్త వేసినాయి.
రెండు కూడా కలిపినాయి. ఏం చెప్పినారు కాడి rate?
ఒకటి అరవై చెప్పిన.
One lakh sixty thousand price. మరి లక్ష అరవై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగుంటాయంటారా సేద్యానికి? రైతులేనా?
వ్యాపారమా?
వ్యాపారం. ఎక్కడి నుంచి వచ్చారనా?
హంప.
హంప వాసస్సులు. మరి వారానికి ఇది ఒక్క జతనే ఇంక తెచ్చినారా?
ఇది ఒక జతే.
ఇది ఒక్క కాడే. మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
సలీం. Nine seven zero one six zero two three zero nine.
Nine seven zero one six zero two three zero nine. ఒకవేళ రైతు సోదరులు వస్తే కుడి పక్కది ఒకటి మాట్లాడుకునే అవకాశం ఉండదా?
ఇచ్చేదో ఒకటి కానీ.
నచ్చిన రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు. ఎత్తు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మన రైతు సోదరులు ఎవరన్నా వస్తే కూడా దాన్ని ఒకటి సింగిల్ ఇవ్వడానికి కూడా వారు సిద్ధంగా ఉన్నారట. నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.